హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవైతే అన్ని వాటర్ లిల్లీస్ అండి. టబ్స్లో పెట్టాను. పువ్వులు అయితే చాలా బాగా పూస్తున్నాయి. సో ఏంటంటే ప్రతిరోజు నీళ్ళు వదులుకోవాలన్నమాట వాటర్ లిల్లీస్కి. చెట్టు పెద్దదై కొలిది వాటర్ కన్జంప్షన్ ఎక్కువ ఉంటుందండి టబ్స్లోను, రోజు రోజు తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అయితే ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే ఒక సైకిల్ది వీల్ ఉంటుంది కదండి, ఆ వీల్ తోటి నేను ఒక ఆర్టికల్ చేశాను అనమాట ప్లాంట్స్ది. అయితే పాట్లోంచి డైరెక్ట్ వీల్కి వీల్కి అరేంజ్ చేసుకుని ఆ స్పాట్ని దానికి ఎక్కించాను అనమాట, బాగా లత్తలు లత్తల్లాగా. అయితే పువ్వులు అయితే బాగానే పూస్తున్నాయి. నేను ముద్ద అనుకునేసాను, ఇదైతే ర్యాక్ అయిపోయిందండి. అదొక చిన్న డిసప్పాయింట్ ఉంది. అప రంజిత పువ్వుల్లోనూ ముద్ద రేక కన్నా ముద్ద చాలా అందంగా ఉంటుందండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఏంటంటే రేక రేకగా పూస్తున్నాయి, నంబర్ ఆఫ్ ఫ్లవర్స్ పూస్తున్నాయండి. ఇప్పుడే పూత స్టార్ట్ అయిందనమాట. అయితే ఎప్పుడు వాటర్ మెయింటైన్ చేయాలండి, ఈ చెట్టు హెల్తీగా ఉండాలంటే ఫుల్ వాటర్ మెయింటైన్ చేయాలి, ఎండలో పెట్టాలి, నీడలో అయితే అసలు పువ్వులు రావు. శంఖం పువ్వు రేకలతో పర్పల్ టీ అని దొరుకుతుందండి బయట, ఆర్టిఫిషియల్గా దొరుకుతుంది మనకి. అది ఒరిజినల్ శంఖం పువ్వులో కాదో మనకైతే తెలియదు. అయితే మనమైతే రోజు ఇక్కడి నుంచి ఇలా కోసుకుని ఇలాగా పర్పల్ టీ పెట్టుకుని తాగొచ్చు అనమాట. కాయలు అయితే అసలు ఉండకూడదండి చెట్టుకి, కాయలు ఎప్పటికప్పుడే కట్ చేసుకుంటూ ఉండాలి. కాయలు ఉంటే కనుక పువ్వులు అసలు పూయవు అనమాట. నేనైతే చిన్న ఫోటోషూట్ చేశాను నా ఆర్టికల్ తోటి, ఎలా ఉందో చూసి చెప్పండి. Thank you అండి, బాయ్.